Hi hello friends, welcome back to our channel Misheetha ideas vlogs అండి. ఎవరైనా మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోద్దు. Please support me. ఏంటంటే నేను త్రీ ఇయర్స్ నుంచి నేను ఒక తప్పు అయితే చేస్తూ ఉన్నాను. అది ఏంటనేది ఈరోజు అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేనైతే యాక్చువల్లీ ఆ తప్పు చేయడం వల్ల నేను ఈ రోజుకి కూడా బాధపడుతున్నాను. ఈ సెకండ్ వరకు కూడా నేను బాధపడుతూనే ఉన్నాను అనమాట. అది ఏంటనేది ఈరోజు అయితే నేను మీతో అయితే షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నా మిస్టేక్ మీరు విన్న తర్వాత మీరు ఎలాగా మీరు ఎవరు తప్పు చేయకూడదు అనేసి నేనైతే కోరుకుంటున్నాను. అందుకే వీడియో అయితే చేసి పెడదాం అనేసి నాకైతే ఒక థాట్ అయితే వచ్చింది. అందుకే వెంటనే వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. వీడియో స్టార్ట్ చేసే ముందు ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే యాక్చువల్లీ నేను చేసిన తప్పు ఏంటి అనేది లెంత్ లేకుండా సోది లేకుండా చెప్పేస్తానండి వెంటనే. యాక్చువల్లీ ఏంటంటే నేను త్రీ ఇయర్స్ బ్యాక్ వచ్చేసి నా ఛానల్ అనేది స్టార్ట్ చేశాను. నేను డిసెంబర్ మంత్లో అయితే స్టార్ట్ చేశాను. స్టార్టింగ్లో అయితే నాకు ఏం తెలియదు. నేను కొన్ని యూట్యూబ్ ఛానల్ అయితే చూసే వాళ్ళని చూసేదాన్ని. వాళ్ళని చూస్తే నేను కూడా అప్పుడు నా పిల్లలు చిన్నగా ఉన్నారనమాట. నేను ఇంట్లోనే ఉండేదాన్ని, బయటకు వెళ్ళలేకపోయేదాన్ని. కాబట్టి నేను కూడా స్టార్ట్ చేద్దామనేసి మా హస్బెండ్ అయితే అడిగాను. అడిగేసి ఓకే స్టార్ట్ చెయ్యి, నువ్వు ఏం చేస్తానో నేను సపోర్టింగ్గా ఉంటాను అన్నారనమాట. ఇంకా అనేసి నేనైతే స్టార్ట్ చేశాను యూట్యూబ్ ఛానల్. స్టార్ట్ స్టార్ట్ చేసినంత ఈజీ అయితే అస్సలు కాదు. ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకోవడం అనేది చాలా అంటే చాలా ఈజీ థింగ్ అనమాట. చేయడం అనేది చాలా కష్టము. దాంట్లో వీడియోస్ రోజు అంటే మనం ఏమనుకుంటామంటే రోజు మన రెగ్యులర్ లైఫ్లో జరిగే వీడియోనే కదా తీసి పెట్టచ్చు అనుకుంటాం, కానీ అది చాలా కష్టము. నాకు వీడియోస్ తీసేటప్పుడే అర్థమైంది. వీడియోస్ తీయడము, దాన్ని ఎడిట్ చేయడం, దానికి తమ్నేలు, దాని కీవర్డ్స్ అన్నీ ఆలోచించాలి, ప్రతిదీ ఆలోచించాలి. అది చాలా టఫ్ అండి. మనము వేరే జాబ్స్ అంటాము, దానికన్నా డిఫికల్ట్ ఏదైనా ఏదైనా ఉందంటే యూట్యూబర్ వర్క్. అన్ని థింగ్స్ ఆలోచించుకోవాలి మనమే. అన్నీ ఒక వీడియో రేపు ఏం చేయాలి, ఎల్లుండి ఏం చేయాలి అని షెడ్యూల్ ప్రిపేర్ చేసుకోవాలి. చాలా మెంటల్ మెంటల్ టెన్షన్ అయితే ఉంటుంది. సో నేను చేసిన మిస్టేక్ ఏంటంటే నేను త్రీ ఇయర్స్ బ్యాక్ అయితే వీడియో అయితే స్టార్ట్ చేశాను. అది యూట్యూబ్ అయితే స్టార్ట్ చేశాను. ఫస్ట్ షార్ట్స్ అయితే అప్లోడ్ చేశాను. నా ఫస్ట్ షార్ట్స్ అయితే నా ఒక్క వీడియో వచ్చేసి వన్ మిలియన్ వ్యూస్ అయితే వెళ్ళినాయి అనమాట. ఫస్ట్ ఫస్ట్ అప్పుడు షార్ట్స్కి మానిటైజేషన్ అనేది ఏం లేదు. అప్పుడు ఉండేదంటే చాలా బాగుండేది అనిపిస్తుంది నాకైతే. ఎందుకు అన్నీ అయిపోయిన తర్వాత ఇట్లా జరుగుతూ ఉంటుంది, అదృష్టం అనేది ఇట్లా వచ్చి ఇట్లా వెళ్ళిపోతూ ఉంటుంది. నా ఫ నా ఒక షార్ట్ వీడియో వచ్చేసి వన్ మిలియన్ వ్యూస్కి అయితే వెళ్ళిపోయింది. దాని ఆ ఒక్క వీడియో ద్వారా నాకు థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చారు. అలాగే five hundred hours watch hours వచ్చిందనమాట. ఒక్క షార్ట్ వీడియోకి five hundred hours watch hours and thousand subscribers వచ్చారు. వన్ మిలియన్ వ్యూస్ వెళ్ళింది నా వీడియో వన్ ఇయర్లో. కాకపోతే అప్పుడు షార్ట్కి మానిటైజేషన్ అనేది ఏం లేదు కాబట్టి నో యూజ్ అనమాట. బట్ వన్ ఇయర్లో నా నేను రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టకపోయేదాన్ని. అప్పుడప్పుడు అప్పుడప్పుడు షార్ట్స్ టూ త్రీ మంత్స్ అయిపోయిన తర్వాత లాంగ్ వీడియో అయితే అప్లోడ్ చేశాను. అప్లోడ్ చేసినప్పుడు కూడా మంచిగానే ఉండే, మంచిగానే చూస్తుండే. షార్ట్ స్టార్టింగ్లో అంత వ్యూస్ అనేది ఎక్కువ పోవు. కాకపోతే నాకు అప్పుడు అప్పుడు వచ్చేసి four thousand hours watch hours మానిటైజేషన్కి ఉండే అనమాట రూల్స్ అయితే. ఇప్పుడు త్రీ థౌసండ్ అవర్స్కి అయితే వచ్చేసింది. నా ఫస్ట్ ఇయర్లో నా వాచ్ అవర్స్ వచ్చేసి త్రీ థౌసండ్ అవర్స్ కంప్లీట్ అయినాయి. వన్ ఇయర్లో త్రీ థౌసండ్ అవర్స్ అనేది కంప్లీట్ చేసుకున్నాను. అది రెగ్యులర్గా పెట్టకుండా ఇప్పుడు టూ మంత్ ట్వెల్వ్ మంత్స్ అంటే నేను correct one month two month వీడియోలు పెట్టేసి ఇంకా మొత్తము స్టాప్ పెట్టేసేదాన్ని. టెన్ మంత్స్ అస్సలు చేయకపోతుండేదాన్ని అనమాట. చాలా లేజీగా ఉండేదాన్ని. బట్ ఇప్పుడు కూడా ఉన్నాను అనుకోండి. అలాగే ఏంటో నాకు ఇప్పుడిప్పుడు అర్థమవుతుంది నేను ఎందుకు అంత మిస్టేక్ చేసినానా అనేసి. రెగ్యులర్గా వీడియో పెట్టింటే నా ఛానల్ ఇప్పటికి మానిటైజేషన్ అయ్యేది. ఫస్ట్ ఇయర్లో వచ్చేసి టూ మంత్స్ వీడియోస్ పెట్టి మధ్యలో ఆపేసాను. సెకండ్ ఇయర్లో కూడా అలాగే చేశాను అనమాట. సెకండ్ ఇయర్లో ఏమైందంటే నా ఫోన్ పగిలిపోయింది, మా పిల్లలు పగలగొట్టారు. కాబట్టి నేను మళ్ళీ ఫోన్ కొనుక్కోవడానికి నాకు six months seven months time అయితే పెట్టింది. ఆ సిక్స్ మంత్స్ సెవెన్ మంత్స్లో నేను వీడియోస్ అయితే ఏం అప్లోడ్ చేయలేదు. ఇప్పుడు ఏంటంటే మనం ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి మన వాచ్ అవర్స్ కంప్లీట్ అయ్యేంత వరకు మన మానిటైజేషన్ ఉంటుంది, వన్ ఇయర్ ఉంటుంది. ఆ వన్ ఇయర్లో నేను మానిటైజేషన్ అనేది కంప్లీట్ చేసుకోలేకపోయినాను. కాబట్టి సెకండ్ ఇయర్కి ఏంటంటే మళ్ళీ ఫ్రెష్గా స్టార్ట్ అవుతుంది అనమాట. మళ్ళీ జీరో నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి నా త్రీ థౌసండ్ వాచ్ అవర్స్ అనేవి మళ్ళీ మొత్తం లెస్ అయిపోయినాయి. లెస్ అయిపోయి మళ్ళీ జీరో నుంచి నేను స్టార్ట్ చేయాల్సింది వచ్చింది. అప్పుడు మళ్ళీ వ్యూస్ పడిపోయినాయి, ఏమేమి మంచిగా ఉండకపోయేది నాకు. ఇప్పుడు థర్డ్ ఇయర్ అనమాట. నేను ఛానల్ స్టార్ట్ చేసి ఇప్పుడు త్రీ ఇయర్స్ అవుతుంది. థర్డ్ ఇయర్ రేపు డిసెంబర్కి నాకు థర్డ్ ఇయర్ కంప్లీట్ అయిపోతుంది. అయినా నాకు ఇప్పుడు ప్రజెంట్ వాచ్ అవర్స్ వచ్చేసి త్రీ హండ్రెడ్ వాచ్ అవర్స్ ఉన్నాయి. ప్రజెంట్ వచ్చేసి త్రీ హండ్రెడ్ వాచ్ అవర్స్ అంటే త్రీ థౌసండ్ ఉండేటివి ఏమైందంటే ఇయర్ ఇయర్కి లెస్ అయిపోతుంటే ఏ ఇయర్కి ఆ ఇయర్కి అక్కడికి కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ నెక్స్ట్ ఇయర్ నుంచి మళ్ళీ ఫ్రెష్గా ఛానల్ స్టార్ట్ చేసినట్లే అవుతుంది కాబట్టి వాచ్ అవర్స్ అనేవి కంప్లీట్ కావు. నాకు ఇప్పుడు జరిగిన నేను చేసిన మైనస్ వల్ల, నేను వీడియోస్ రెగ్యులర్గా పెట్టకపోవడం వల్ల నాకు ఇప్పుడు చాలా అంటే చాలా మెంటల్ ఎక్కిపోతుంది, మెంటల్ ఎక్కు ఎక్కుతుంది నాకైతే. నా వాచ్ అవర్స్ ఏమవుతుందంటే నా స్టార్టింగ్ వీడియోస్కి ఇప్పటికి వ్యూస్ వచ్చి దానికి వాచ్ అవర్స్ వస్తూ ఉంటాయి కదా, అవన్నీ ఇయర్ నా ఫస్ట్ పెట్టిన వీడియో సెకండ్ ఇయర్కి థర్డ్ ఇయర్కి దాని వాచ్ అవర్స్ కంప్లీట్ అవ్వవు. వాచ్ అవర్స్ అనేవి కౌంట్ కావు. దానికి వచ్చిన వాచ్ అవర్స్ ఇంట్లో లెస్ అవుతానే ఉంటాయి, లెస్ అవుతూ ఉంటాయి, లెస్ అవుతూ ఉంటాయి. నా వాచ్ అవర్స్ అనేది ఇంకా లెస్ అవుతూనే ఉన్నాయి కానీ ఇంక్రీజ్ అవుతలేదు. వ్యూస్ పడిపోయినాయి, వ్యూస్ అంతగా పెద్దగా వస్తలేవు. ఒక టూ మంత్స్ నుంచి నేను వీడియోస్ అయితే రెగ్యులర్గా పెడుతున్నాను. ఇప్పటి నుంచి అయితే రెగ్యులర్గా పెట్టాలనుకుంటున్నాను. నా వాచ్ అవర్స్ వచ్చేసి ప్రజెంట్ వచ్చేసి six thousand five hundred watch hours ఉందన్నమాట. Six thousand five hundred watch hours ఉంది నా దాంట్లో ప్రజెంట్. అయినా కూడా నాది మానిటైజేషన్ అవ్వదు, నో యూజ్ అనమాట. నేను చేసిన ఒక్క మిస్టేక్, రెగ్యులర్గా వీడియోస్ పెట్టకపోవడం వల్ల, నేను చేసిన మిస్టేక్ వల్ల నా ఛానల్ అనేది త్రీ ఇయర్స్ నుంచి నా మానిటైజేషన్ అనేది అస్సలు కాలేదు. ఇది నేను చేసిన బిగ్ మిస్టేక్ అనమాట. నా అలాగే మీరు ఎవరైనా ఇలా చేస్తుంటే మాత్రం ప్లీజ్ అలా అయితే చేయకండి. రెగ్యులర్గా వీడియోస్ అయితే పెట్టండి. ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుంచి రెగ్యులర్గా అయితే వీడియోస్ పెట్టండి. కంపల్సరీగా మానిటైజేషన్ అవుతుంది. కంటెంట్ ఉంటే ఎలాంటి ఛానల్ అయినా మానిటైజేషన్ అవుతుంది. నా ఛానల్ కూడా సపోర్ట్ చేయండి. ఇప్పటి నుంచి రెగ్యులర్గా వీడియోస్ అయితే పెడతాను. ఇంకా మా వారితో ఫుడ్ ఛాలెంజ్ చేస్తాను, అలాగే రెగ్యులర్ వ్లాగ్స్ పెడతాను. ఇంకా కుకింగ్, మీకు ఎలాంటి కంటెంట్ అయితే నచ్చుతుందో అలాంటివి అయితే అన్నీ పెడతాను అనమాట. Please support me, please support me please. అయితే ఒకవేళ మీకు ఇన్ఫర్మేషన్ అనేది నా వల్ల కొంచెమన్నా మీకు తెలిసింది, ఓకే ఇలాంటి మిస్టేక్ మేము కూడా చేయకూడదని ఎవరికైనా కొంచెమన్నా అనిపిస్తే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. మాకు ఈ ఇన్ఫర్మేషన్ అనేది మాకు యూజ్ అయింది అనేది మీకు మీకు కొంచెం అనిపించిన ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Bye friends.